ఒకే ఒక్కడు ఆ సమయంలో పాకిస్తాన్ కు చుక్కలు చూపించాడు. అతనే అభినందన్ వర్తమాన్. ఇండియాలో చిరస్థాయిగా నిలిచిపోయే పేరు. అసలేం జరిగిందంటే అది 2019 ఫిబ్రవరి 14. ఆ సమయంలో కూడా ఉగ్రవాదుల బాంబు దాడిలో ఏకంగా సిఆర్పిఎఫ్ జవాన్లు 40 మంది చనిపోయారు. ఇండియా పట్టరాని కోపంతో పాకిస్తాన్ పై సర్జికల్ స్ట్రైక్ చేసింది. ఈ దెబ్బతో పాకిస్తాన్ అతలాకుతలమైంది. పాకిస్తాన్ కి చెందిన F-16 యుద్ధ విమానాన్ని అయితే కూల్చివేయడం జరిగింది. దాంతోపాటు ఇండియాకి చెందిన యుద్ధ విమానం కూడా మంటలు చెలరేగాయి. మన యుద్ధ విమానం సరిగ్గా పాకిస్తాన్ భూభాగంలో ఉండిపోయింది. దీంతో పారాసెట్ సహాయంతో పాకిస్తాన్ భూభాగంలోకి అడుగుపెట్టాడు. అయితే కేవలం 24 గంటలలో అయితే భారత భూభాగంలోకి అడుగుపెట్టాడు మళ్ళీ అభినందన్ వర్తమాన్, ఇండియన్ గవర్నమెంట్ సహాయంతో. ఇతను జూన్ 21, 1983 తమిళనాడులోని కాంచీపురంలో జన్మించాడు. ఇతని సాహసాలు చూసి భారత ప్రభుత్వం అయితే వీరచక్ర అవార్డును కూడా అందించింది. తాజాగా జరుగుతున్న పరిస్థితులలో అభినందన్ వర్తమాన్ ఎక్కడికి వెళ్ళాడంటూ వార్తలు వస్తున్నాయి. ఇతని గురించి మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.